కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడవ అదికరణము అధ్యాయం రెండు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ముప్పై ఆరవ నుంచి తెలుసుకోబోతున్నాం. భర్తకు ముందుగా భార్య చనిపోయినప్పుడు ఆమె స్త్రీధనమును పుత్రులు పుత్రికలకు పంచుకొనవలెను. పుత్రులు లేనప్పుడు అది పుత్రికలకు చెందును. వీరి కూడా లేనప్పుడు భర్తకు చెందును. శుల్కము వివాహానంతరము లభించిన కానుకలు, బంధువులు ఇచ్చిన ఇతర వస్తువులు బంధువులకు తీసుకొనవలెను. ఇది స్త్రీధన కల్పం. భార్య ప్రవ ప్రసరించినప్పుడు, ఆ పుత్ర అయినప్పుడు, గొడ్రాలైనప్పుడు ఎనిమిది సంవత్సరముల కాలము గర్భంలోనే చచ్చిన పిల్లలను ప్రసరించినప్పుడు పది సంవత్సరాల కాలము, పత్రికా సంతానమే కలిగినప్పుడు పన్నెండు సంవత్సరాల కాలము భర్త వేచి ఉండవలెను. అటు తరువాత పుత్ర సంతానముకై రెండవ భార్యను వివాహమాడవచ్చును. దీనికి అన్యదా అన్యథాగా ప్రవర్తించిన వాడు శుల్కమును స్త్రీధనమును అందులో అర్ధభాగము నష్టపరిహారమును భార్యకు ఇచ్చి ఇరవై పణములుగా దండమును చెల్లించవలెను. శుల్కమును స్త్రీధనమును శుల్క స్త్రీధనమును లేని భార్యకు వానికి సమానముగు నష్టపరిహారమును యుక్తమగు భరణమును ఇచ్చి బహుభార్యలను కూడా వివాహమాడవచ్చును. ఏలయన పుత్రులను బడాయుటకు భార్యలు అవసరం. వీరిద్ద వీరి వీరందరూ ఏకకాలమున ఋతుమతులైనప్పుడు అతడు వివాహకాలమును అనుసరించి ప్రథమ భార్యను గాని సజీవతతో ఉన్న పుత్రికలు గల భార్యను గాని మొదట కలి కలియవలెను. ఋతుకాలమును దాటినప్పుడు భార్యకు, ఋతుకాలమును కలిగినప్పుడు భర్తకు తొంభై ఆరు పణముల దండం. భార్య అనుమతికై భర్త పుత్రవతియగు భార్యను, ధర్మకామయగు భార్యను, గొడ్రాలిని, చచ్చిన పిల్లలను కన్న దానిని, రతికాలము దాటిన దానిని కలయరాదు. ఇష్టము లేని భర్త కుష్ఠవ్యాధి గల భార్యను, ఉన్మత్తురాలుగా భార్యను కలియవలసిన అవసరం లేదు. కానీ పుత్రార్థినియగు భార్య ఇట్టి భర్తను కలియవచ్చును. స్లో నీచుడైన భర్తను, పరదేశముకు వెళ్ళిపోయిన వానిని, రాజు ద్రోహము చేసిన వానిని, తన ప్రాణముకు ప్రమాదము కలిగించిన వానికి, పతితుడైన వానికి, నపుంసకునికి భార్య వదిలివ్వవచ్చు. ఇది ధర్మస్థేయం అను మూడు అధికారములు వివాహయుక్తము, వివాహధర్మము, స్త్రీ ధనక శుల్కము, అది వేదనకము అనే రెండు అధ్యాయం.